శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718. కర్కాటక రాశి జాతకులు ఈ రోజున ఖచ్చితంగా ఈ పరిస్థితి మీకు తప్పదు. జూలై మాసంలో 26వ తేదీ శనివారం నాడు కర్కాటక రాశి జాతకుల జీవితంలో గోచర రీత్యా ఇలా జరగబోతుంది. ఏం జరగబోతుందో మనం అన్నీ సవివరంగా తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రోజున శనిదేవుడు చాలా వరకు కూడా మీకు ప్రసన్నుడు కాబోతూ ఉన్నాడు. శనిదేవుని అనుకూల పరిస్థితి మీకు కలగబోతూ ఉన్నది. ఈ రోజున శనిదేవుని యొక్క ప్రసన్నత ఈ రాశి వారికి కలగబోతుంది. శని వక్రగతిలో ప్రయాణిస్తున్నాడు. అదే సమయంలో చంద్రుడు 8వ స్థానాన్ని ఆశ్రయిస్తున్నాడు. ఇది తీవ్ర మార్పులకు, మానసిక ఒత్తిడికి, అంతర్లీనంగా జరుగుతున్న సంఘటనలు వెలుగులోకి రావడానికి సంకేతము. ఇక ఏదో ఒక పెద్ద విషయంలో తాను ఒక తప్పుడు అభియోగానికి గురి అవుతున్నట్లు, లేకపోతే తప్పుగా అర్థం చేసుకున్నట్లు భావించాల్సి వస్తుంది. ఎవరు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు అనేది కాకుండా బయటికి చెప్పకుండా మౌనంగా మీరు దూరం అవుతారు. మీరు నమ్మిన వ్యక్తి మీ మీద ఉండే గౌరవాన్ని లేదా సంబంధాన్ని వారే వదులుకుంటారు. ఆ నిర్ణయాన్ని వారు చెప్పరు, కానీ అది మీ ప్రవర్తన చూసి మీకు స్పష్టమవుతుంది. మీరు ఎంతో ఆత్మీయంగా భావించిన వారు మిమ్మల్ని చూడకుండా, మాట్లాడకుండా అప్రమత్తంగా ఉంటారు. మీరు మాట్లాడాలి అనుకుంటారు, తేల్చుకోవాలనుకుంటారు, కానీ వారికి స్పందించాలనే ఆలోచనే ఉండదు. ఇది అన్యాయంగా అనిపిస్తుంది, ఎందుకంటే మీరు తప్పు చేయలేదు. కానీ ఈ పరిణామం తప్పదు. మీరు చేసిన పనిని ఎవరో వక్రీకరించి పెద్దవారికి వేరే రీతిలో చెప్పడం, మీరు లేని సమయంలో మీ పైన అభిప్రాయం మార్చే చర్చ కూడా జరుగుతుంది. ఇక మీ యొక్క శ్రమకు గుర్తింపు రాకపోవడం వల్ల మూడవ వ్యక్తి గెలవడం జరుగుతుంది. ఒకరు మీ మాటలు అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుంటారు. మీ చుట్టూ ఉన్న మూడవ వ్యక్తి చెప్పిన అబద్ధాలు కూడా నిజమవుతాయి. తార్కికంగా మీ బాధను వ్యక్తీకరించే అవకాశం కూడా లేకపోవడం మీకు బాధాకరం. ఎవరికో ఇచ్చిన డబ్బు గురించి మీరు మాట్లాడకముందే వారు ఇతడు అడగడు కదా అని అర్థం చేసుకుని దూరం అవుతారు. లేదా ఒక లాభదాయక అవకాశం మీకు తెలపకుండా మర్చిపోతారు. లేదా ఒక లాభదాయక అవకాశం మీరు తెలపకుండానే వారు మర్చిపోతారు. అదే తర్వాత మీకు తెలిసినప్పుడు బాధ కలిగిస్తుంది. ఈ రోజున మీ మనసులో ఇలాగే జరగాల్సింది అనే బాధ, నేను మాట్లాడి తేల్చుకోలేనా అనే ఒక ఉలికిపాటు, వారు నన్ను ఇంత సులభంగా మర్చిపోయారా అనే విచారం కూడా. అందరూ మీ మనసును పరీక్షించే వాళ్లే అనిపిస్తుంది. కానీ మీ బాధ మనుషులకు అర్థం కాదు కదండి. భగవంతునికి చెప్పుకోండి, మీ కష్టం చెప్పుకోండి, నిత్యం శివారాధన చేసుకోండి. పరిస్థితి ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఈ మాట గుర్తుంచుకోండి. అంతా మంచి జరుగుతుంది.